Ratna bakers and sweets స్థాపించి ఈ సంవత్సరం 38 ఏళ్ళైన సందర్భంగా ఈ న్యూ ఇయర్కి 38 సంవత్సరాలు 38 ఫ్లేవర్స్తో ఈ న్యూ ఇయర్కి మరిన్ని కొత్త రుచులతో, కొత్త ఫ్లేవర్స్తో మీ ముందుకి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ రానున్నాయి.
తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పటి నుంచి కూడా Chilakaluripet అంటే తెలంగాణ ప్రజలు ఎవరికీ తెలియదు. అలానే వైజాగ్ వాళ్ళకి కూడా Chilakaluripet అంటే ఎవరికి తెలియదు. అటువంటి పరిస్థితుల్లో Chilakaluripet first prize cake decoration కాంపిటీషన్లో 3 సార్లు, 3 సంవత్సరాలు 3 సార్లు ఫస్ట్ ప్రైజ్ వచ్చి Chilakaluripet అంటే అసలు ఏంది, ఎక్కడుంది అది అని అది అదే విధంగా మనం చూపించాము. సరికొత్త డిజైన్లతోటి, సరికొత్త రుచులతోటి, సరికొత్త వెరైటీస్ తోటి స్వీట్స్ కానీ, బేకరీ ఐటమ్ కానీ, కేక్స్ కానీ, హాట్ ఐటమ్ కానీ ప్రతి ఒక్కటి ఎప్పుడు కూడా విజయవాడ, హైదరాబాద్, గుంటూరు ధీటుగా మన దగ్గర ఎప్పుడు అప్డేట్గా ఉంటాయి. కస్టమర్లు అందరూ కూడా అదేవిధంగా మనకు బాగా మన్ననలు పొందుతున్నారు. అందరూ కూడా కోఆపరేట్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా మీ దగ్గర ఉన్న వెరైటీస్ విజయవాడ, హైదరాబాద్ ఉంటాయి. షాపు కూడా న్యూ మోడల్ చేసి కొత్త డిజైన్ తోటి, సరికొత్త మోడల్ తోటి విజయవాడ నుంచి, నెల్లూరు నుంచి, గుంటూరు నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చి మరీ చూసి వెళ్తున్నారు. సరికొత్త మోడల్ చేశారు, చాలా వెరైటీగా ఉంది షాపు, చాలా చక్కగా ఉంది, చాలా చక్కగా ప్లాన్ చేశారు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మెచ్చుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ధన్యవాదాలు తెలుపుతున్నాము రత్న బేకర్స్ అండ్ స్వీట్స్ తరఫున. Thank you.